నా పేరు గుంటూరు వెంకటరమణాచార్యులు. మా గ్రామము అమ్మపేట గ్రామము, ఖమ్మం జిల్లా, ముదిగొండ మండలం. నేను 4 ఎకరాల రాయల్ రణధీర్ అనే కంపెనీ విత్తనాన్ని అల్లీపురం గ్రామంలో వెంకటేశ్వర ఫెర్టిలైజర్ దగ్గర ఈ పత్తి విత్తనాలని తీసుకొని రావటం జరిగింది. ఈ విత్తనాలు వేసాము. వేసిన తర్వాత మొలక శాతం కూడా చాలా బాగుంది. ఈ కాడ కూడా దృఢంగా ఉంది. ఈ కాయ సైజు కూడా జామకాయలాగా సైజు లావుగా ఉంది. కూలి ఖర్చు కూడా చాలా తగ్గుతుంది. పూత శాతం కూడా చాలా బాగుంది. ఒక్కొక్క కొమ్మకి కూడా 4-5 కాయలు ఉండటం జరిగింది. మొత్తం ఈ చెట్టుకి కింద నుంచి పైదాకా 100 కాయలు ఉండటం జరిగింది. కాబట్టి రైతులు అందరూ కూడా ఈ విత్తనాన్ని వేసుకోవచ్చని నేను రైతుగా మీ అందరికీ తెలియజేస్తున్నాము.
వెంకటరమణ గారు, ఇప్పుడు మీరు ఎవరైనా చెప్పారా? మీరే ఈ విత్తనం ఎలా ఉంటుందో వేద్దామని వేసారా?
నేను అల్లీపురం రోజు వెళ్తూ ఉంటాను. మన హనుమంతరావు గారు, అల్లీపురం హనుమంతరావు గారు, ఈ విత్తనం చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది, వేసుకోండి అయ్యగారు అని అన్నాడు. నేను దానికి సరేలండి అని చెప్పి నేను వచ్చి వేయటం జరిగింది. మొలక శాతం కూడా చాలా బాగుంది. ఈ పైరు మన కాడ కూడా దృఢంగా ఉంది. కాబట్టి నేను అందరు వేసుకోవచ్చని తెలియజేస్తున్నాను.
వెంకటరమణ గారు, ఇప్పుడు మొలక శాతం ఎలా ఉంది?
మొలక శాతం 95% మొలక శాతం బాగుందండి.
రైట్, ఒక రైతు విత్తనం వేయంగానే మొలక శాతం అనేది ఫస్ట్ మొలిచిన కాడ నుంచి ఎదుగుదల గ్రోతింగ్ ఎలా ఉంది?
గ్రోతింగ్ బాగా ఉందండి. నేను ఫస్ట్ ఒక నెల తర్వాతనే ఈ పైరుకి మోనోకోటోబాస్ కొట్టడం జరిగింది. తర్వాత మన పోషక పదార్థాలు కొట్టడం జరిగింది. తర్వాత నేను ఏ పురుగు మందు కూడా ఏం కొట్టలేదు. తర్వాత మధ్యలో కూడా మళ్ళీ 2 సార్లు దోమకి స్ప్రే చేయటం జరిగింది. కాబట్టి ఈ పైరు చాలా మన తోలపాకు ఉన్నట్టుగా ఇగురు కూడా బాగుంది, పచ్చదనంగా ఉంది. పూత శాతం కూడా ఇంకా 100 మన 50% పూత శాతం ఉన్నది. కాబట్టి రైతులు ఈ రాయల్ రణధీర్ అనే విత్తనాన్ని వేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పి నేను రైతుగా తెలియజేస్తున్నాను.
వెంకటరమణ గారు, దీనికి పేనుబంక కానీ ముడత కానీ ఎలా ఉంది?
పేనుబంక అనేది అసలు ఏమీ కనపడలేదండి. నేను వేసిన దగ్గర నుంచి కూడా నేనేంటంటే వస్తుందేమని అందరు కొడుతున్నారని ముందు జాగ్రత్తగానే వేయటం మందు కొట్టడం జరిగింది. పేనుబంక, దోమ కూడా, ఎరుపు అనేది కూడా ఏమీ లేదు. చాలా బాగుందండి.
తర్వాత ఇప్పుడు కాయలు చూశారు కదా మీరు, ఒక్కోటి కింద నుంచి కూడా, కింద నుంచి చాలా కొమ్మలు ఉన్నాయి. ఆ కొమ్మల నుంచి కూడా ఒక్కసారి కింద ఆ మండకి కింద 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 మండ కూడా చూడండి.
కింద నుంచి
ఆ మండలు ఉన్నాయి కదా, ఆ మండలన్నిటికి కూడా కాయలు జామకాయలాగానే ఉన్నాయి.
ఒక్కొక్క
కింద ఏ సైజు ఉన్నాయో చెట్టుకు చివరి కూడా ఇప్పుడు మీరు బోర్డు పట్టుకున్న చేతి పైన కూడా ఒక 3 కాయలు ఉన్నాయి చూడండి.
ఉన్నాయండి.
దానికి దానికి కూడా ఆ కాయల సైజు ఎలా ఉన్నాయి
చాలా జామకాయలాగా సైజు బాగున్నాయండి.
అంటే మీరు కోరుకునేది కాయలు లావు సైజు ఉంటే ఏంటి ప్రయోజనం?
లావు సైజు ఉంటే మనకు పత్తి కూడా బాగా దిగుబడి వస్తుంది. తీయటానికి కూడా కాయ లావుగా ఉండటం వల్ల పత్తి తీసే కూలీలకి తేలిగ్గా ఉంటుంది కాబట్టి మన ఖర్చు రైతుకు తగ్గుతుంది. అది చిన్న కాయ అయితే ఇరుక్కొని ఉండటం వల్ల తీయటం చాలా కష్టం కాబట్టి కూలీలు కొరత ఎక్కువ అవుతుంది కాబట్టి విత్తనం చాలా బాగుందని చెప్పి నేను వెంకటరమణ గారిని తెలియజేస్తున్నాను.
ఇప్పుడు దరిదాపు పూత కూడా చాలా, ఇప్పుడు ఇన్ని కాయకి చెట్టుకి ఎన్ని కాయలు ఉంటాయి అనుకుంటున్నారు?
చెట్టుకి కింద నుంచి పై దాకా 100 కాయలు ఉంటాయండి. 100 కాయలు కాకుండా పూత కూడా శాతం ఇంకా 50 కాయలు శాతం ఎక్కువ ఉందండి.
అంటే పూతలు ఒక 50-60 ఉన్నాయంటారా?
ఉన్నాయండి.
అంటే చివరి దాకా పూత చూపిండి కొస కూడా
ఆ చివరి దాకా ఉందండి.
ఒక నిమిషం. అది పూత కూడా
తేట
పూతగా కూడా తేటగాను ఆ కొమ్మ కూడా మీరు కూడా చూపించండి సార్. అటు కింద కాయలు కానీ చివర పూత కానీ.
పూత శాతం చాలా బాగుందండి. ఇంకా ఈ కింద 100 కాయలే కాకుండా పైన కూడా ఇంకా 60-70 కాయలే పూత ఉందండి.
అంటే మీరు ఈ ఇత్తనం రాయల్ సీడ్స్ వారి రణధీర విత్తనం వేసుకోవచ్చని తోటి రైతులకి గుండె మీద చేసుకొని చెప్పగలుగుతారా?
చెప్పగలుగుతామండి.
మీకు తెలిసిన వాళ్ళకి కానీ.
ఎవరికైనా నేను వేసుకోవచ్చండి.
సార్ మీ పేరు సార్?
రాములండి.
ఎలా ఉంది మీకు ఈ విత్తనం, ఎలా అనిపిస్తుంది?
బాగా నచ్చిందండి. కాయలు కాయలు పెద్ద జామకాయ లెక్క కింది నుంచి కింది నుంచి కింది నుంచి
కాయలు ఎలా అనిపిస్తున్నాయి? ఆ చెట్టును కొద్దిగా మీకెళ్ళి ఉంచుకొని రాములు గారు ఇటు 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 అనుకోండి. ఇప్పుడు ఆ చెట్టుకి కాయలు ఎట్లా జామకాయలు లాగున్నాయా?
జామకాయల లెక్క ఊటకనే ఉండి మంచిగా దిగుబడి అనిపిస్తుంది. రైతులు వేసుకోవచ్చు. పూతలు బాగుండయి వసదాకా మళ్ళీ
పైన పూతలు అనేది కాయలు అన్ని కాసినా కూడా పై పూతలు కూడా బాగా ఉన్నాయి.
బాగుండి పైన పూత బాగా వచ్చేసిందండి. ఇంకా ఇంతవరకు పత్తి సెల్ల ఎరుపు రాలేదు. అన్నీ ఒక 50-60 కాయలు పడంగానే ఎరుపోతాయి ఒక కాపు పడంగానే. ఇలాంటిది ఏమీ లేదు. ఇలా మంచి ఇత్తనం వల్లనే ఇలా మంచి పూతలు కానొస్తుంది.
ఈ ఇత్తనం వేసినందుకు మీరు వెంకటరమణ గారిని అభినందిస్తున్నారా?
బ్రహ్మాండంగా అండి.
Thank you,
చూసి అభినందిస్తున్నా
అదే అదే
మీరు కంపెనీ తరఫున ఇక్కడికి ఈ చేను దగ్గరికి
వచ్చినందుకు.
వెంకటరమణ గారు, ఇప్పుడు ఈ ఇత్తనం బాగుంది అని మంచిగా ఉంది కదా, దీనికి అన్ని మంచిగా మందులు కొట్టి మంచి దిగుబడి సాధించాలని మా రాయల్ సీడ్స్ కంపెనీ తరఫున కూడా మీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు ఒక 3-4 ఊళ్ళకి పౌరోహిత్యం చేయించుకుంటూ కూడా వ్యవసాయం మీద మమకారంతో ఇంత మంచిగా పత్తి సాగు చేసి ఇంత గ్రీనిష్గా ఇప్పుడు ఈ వర్షాల కాలంలో ఇంత మంచిగా ఉన్నందుకు మంచిగా కాయలు చెట్టుకి 70 నుంచి 80 కాయలతో పాటు ఒక్కో చెట్టుకి 100 కాయలు, మరియు పైన మళ్ళీ పూత 60-70 పూతలు ఉన్నాయి. మరి ఈ పూతలన్నీ కూడా నిలబెట్టుకుంటే కనీసం ఎకరానికి 16, 17, 18 క్వింటాల వరకు దిగుబడి రావచ్చు. ఎందుకంటే ఇది కాయ లావు సైజు ఉంది, ఆకు పలచగా ఉంది, దీనికి దోమపోటు తక్కువ, దోమ తక్కువ. మీరు మందులు కూడా ఏమైనా ఎక్కువ కొట్టారా?
మేము ఎక్కువ కొట్టలేదు, అన్నీ కూడా తక్కువ మందులే కొట్టామండి. 4 ఎకరాలు కూడా మొత్తం కలిపి కూడా 10,000 కూడా కాలేదండి.
ఓకే ఓకే, thank you. ముందు ముందు కూడా రైతులు ఈ రాయల్ సీడ్స్ వారి రణధీర్ విత్తనాలు వేసుకోవచ్చా?
వేసుకోవచ్చండి.
Right, okay.
మీరు కంపెనీ నుంచి 20 కిలోమీటర్లు అమ్మపేట గ్రామానికి వచ్చి మాకు ఈ సలహాలు సూచనలు ఇచ్చినందుకు మీ కంపెనీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
Thank you, thank you Ramana గారు. మీరు ఇంకా మంచిగా ఈ పత్తి క్షేత్రాన్ని మళ్ళీ మేము మళ్ళీ విజిట్ చేసి మళ్ళీ ఇంకా ఏమైనా సూచనలు ఉంటే చేసి మీరు అధిక దిగుబడిని సాధించడం కోసం మా కంపెనీ తరపున మీకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా అందిస్తామని తెలియజేస్తున్నాను.
ఓకేనండి,
నేను ఆర్ఎం ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. నేను రాయల్ సీడ్స్లో ఆర్ఎంగా పనిచేస్తున్నాను. నా పేరు డి వెంగళరావు. Thank you Venkataramana గారు. మీ అమూల్యమైన సమయం మా కోసం కేటాయించి మీ చేను చూపించి మీ యొక్క పత్తిని చూపించినందుకు మీకు మా కంపెనీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓకేనండి, Thank you అండి.